పచ్చి పులుసు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా, కారంగా, నోటికి భలే కమ్మగా ఉంటుంది. ఎస్పెషల్లీ వర్షం పడినప్పుడు క్లైమేట్లో అయితే వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే టేస్ట్ అయితే నోటికి భలే ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉల్లిపాయ ముక్కలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు ఈ చింతపండుని గుజ్జు తీసేసి వడకట్టుకొని దానిలో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి వేసి చేతితో ఇలా కలుపుకోవాలి. అలానే దీనిలోనే కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే మనం చిన్న బెల్లం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం ఏంటంటే మనకి పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, ఈ పులుసుకు కూడా మంచి డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది. ఇక వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే నోటికి భలే రుచిగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.